తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. భద్రాచలంలో ఉన్నటువంటి గో గోవింద కల్పవృక్ష నారసింహ సాలగ్రామ ఆశ్రమంలో కార్తీక మాసంలో విశేషమైన పూజలు జరుగుతున్నాయి. ప్రత్యేకించి శివకేశవులిద్దరిని ఆరాధించుకునేటువంటి అవకాశం కల్పిస్తూ ఉన్నారు. అయితే ఈ మాసాంతంలో వచ్చేటువంటి అమావాస్య ఎంతో విశిష్టతతో కూడుకున్నదన్నారు. అప్పుడు కూడా భక్తులందరూ తమంతట తాముగా వచ్చి పూజలు చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకు కూడా అవకాశం కల్పిస్తున్నామని చెప్పారు. ఆ వివరాలు ఇవాల్టి కార్యక్రమంలో మీకు తెలియజేస్తాము. వివరించేందుకు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆశ్రమ నిర్వాహకులు, నృసింహ ఉపాసకులు డాక్టర్ కృష్ణ చైతన్య స్వామి గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
ఎలా ఉన్నారు స్వామి?
చాలా బాగున్నారు, చాలా అద్భుతంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి.
చాలా అవునా, చాలా సంతోషం అనిపించింది. మామూలుగానే అక్కడ గోవుకి గోవిందుడికి ఒకేసారి పూజ చేసుకోవచ్చు.
అవునమ్మా, అవును అవును
ఇప్పుడు ఇంకా ఆ శివయ్యను కూడా ఆరాధించుకోవచ్చు. ఇది ఒక అద్భుతమైన అవకాశం.
అవును.
ఒక మంచి మనసుతో మీరు ఇలా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎలా జరుగుతున్నాయి కార్తీక మాసంలో పూజలు?
చాలా చాలా విశేషంగా, అంటే సాధారణంగా ఒక క్షేత్రం, నదీ తీరం, గోశాల, ఈ ప్రాంగణంలో మనం ఏం ఏం చేసినా కూడా చాలా అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది అని చెప్పి మనకు పెద్దలు చెప్తుంటారు.
ఉమ్. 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 అవును. ఉమ్.
ఇవన్నీ కలగలిపినటువంటిది మనం కల్పవృక్ష నరసింహస్వామి వారి ఆశ్రమం.
ఉమ్.
గోదావరి నదీ తీరం, గోశాల, గోమాతల సన్నిధిలోనే స్వామి ఉంటారు సాక్షాత్తుగా. చాలామంది భక్తులు అక్కడికి వచ్చేటువంటి భక్తులందరూ కూడా అంటే గోవులు సాలగ్రామం ఏకకాలంలో ప్రదక్షిణ చేసేటువంటి భాగ్యం అంటే చాలా ఆనందంగా, అంటే సాధారణంగా ఒక రెండు ప్రదక్షిణలు చేద్దామా అనేటువంటి వచ్చే వాళ్ళు కూడా తొమ్మిది ప్రదక్షిణలు చేసి అక్కడ దీపారాధన చేసుకోవడం, ఇలా చాలా అద్భుతంగా వాళ్ళ వాళ్ళ ముడుపులు కట్టి ప్రదక్షిణ చేయడం చాలా అద్భుతంగా జరుగుతుంది.
ఉమ్. అవును, చేస్తారు. అవును, అవును, ప్రత్యక్షంగా మేము కూడా చూసాం కదండి.
అవును అవునమ్మా.
ఉమ్.
అయితే కార్తీక మాసం వచ్చేటప్పటికి మనకు శాస్త్రం ఏం చెప్తుందంటే కార్తీక దామోదరుణ్ణి ఆరాధించమని ఎలా చెప్తుందో, శివకేశవులకి ఏకకాలంలో ఆరాధన, శివకేశవుల్ని ఈ మాసంలో పూజ చేస్తే చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది అని చెప్తారు.
ఉమ్. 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 ఉమ్.
ఎక్కడికి వెళ్ళినప్పటికీ కూడా మనం ఏ ఆలయానికి వెళ్ళినా శివకేశవుల్ని ఒకేసారి అభిషేకం చేసుకోవడం కానీ ఒకేసారి ఆరాధన చేసుకోవడం అనేటువంటిది చాలా రేర్ ఉంటుంది, చాలా తక్కువగా ఉంటుంది, చాలా తక్కువగా ఉంటుంది.
అవును, చాలా అరుదు. అవును. అవును.
అసలు ఎంత అద్భుతమైనటువంటి భాగ్యం అంటే మనం కల్పవృక్ష నరసింహస్వామి వారి సన్నిధిలో సాక్షాత్తు భగవంతుడు ఇచ్చినటువంటి శాలగ్రామం కల్పవృక్ష నరసింహస్వామి వారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అదేవిధంగా నర్మదా నదీ తీరంలో ఓంకారేశ్వర క్షేత్రం నుంచి ప్రత్యేకంగా సేకరించబడినటువంటి బాణలింగం, ఈ రెండింటినీ కూడా గోమాతల సన్నిధులు, ముప్పది మూడు కోట్ల మంది గోమాతల సన్నిధిలో మనం ఉంచి ప్రత్యేకంగా ఇద్దరికీ ఏకకాలంలో అభిషేకం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది అంటే సాధారణంగా ఆ అభిషేకం చూడడమే మన జన్మ ధన్యం అమ్మ.
అవునండి.
కామన్గా ఈ కార్తీక మాసంలో శివుడికి రుద్రాభిషేకం చేస్తే మన పాపాలన్నీ పటాపంచలవుతాయి.
ఉమ్.
కార్తీక మాసంలో సాలగ్రామ దర్శనం చేసుకుంటే చాలా విశేషమైనటువంటి పుణ్యం, సాలగ్రామాన్ని దానం చేస్తే పుణ్యం అని చెప్పి మనకు ఉంది కార్తీక మాస పురాణంలో అన్నింటిలోనూ ఉంటుంది.
చెప్తారు. అవునండి. ఉమ్.
అలాంటిది సాలగ్రామానికి పరమశివుడికి ఏకకాలంలో అభిషేకం అనేటువంటిది ఇది చాలా అరుదుగా ఎక్కడా జరగనటువంటి విధంగా జరుగుతుంది. చాలా మంది అత్యద్భుతంగా ప్రతినిత్యం కూడా స్వామివారిని దర్శించుకోవడానికి వస్తున్నారమ్మా. అక్కడ చాలా వైభవంగా జరుగుతుంది.
చాలా చక్కగా జరుగుతుంది. విజువల్స్ లో కూడా మీకు చూపిస్తాను చూడండి, ఎంత చక్కగా అభిషేకాలు అవన్నీ చేస్తున్నారు. అలా పైన స్వామివారు కొలువై ఉన్నారు, కిందగా మనం శివలింగం చూడటం కానీ నిజంగా అదృష్టమే ఇది. అయితే దాదాపుగా పదిహేను రోజులు పూర్తి వచ్చిందండి.
అవునమ్మా, చాలా. అవునమ్మా.
ఇక మిగతా పదిహేను రోజుల్లో ఎలాంటి కార్యక్రమాలు జరుగుతాయి?
అంటే ఇక్కడ ఈ కార్తీక మాసంలో పౌర్ణమి తర్వాత నుంచి వచ్చేటువంటి పదిహేను రోజుల్లో కూడా ఒకటి పంతొమ్మిదో తారీఖు అంగారక చతుర్థి ఉంది, చాలా విశేషమైనటువంటిది.
అంగారక చతుర్థి.
మంగళవారం చతుర్థి కలిసి ఉంటే రుణ విమోచనానికి చాలా విశేషం ఆనాడు చేసేటువంటి ఆరాధన.
ఆహా,
అదేవిధంగా ఇంకా రెండు సోమవారాలు మనకు మిగిలి ఉన్నాయి. మూడవ సోమవారం, నాలుగో సోమవారం చాలా విశేషంగా, అంటే కార్తీక మాసంలో సోమవారం శివుడి ఆరాధన, అదేవిధంగా విష్ణు ఆరాధన అనేటువంటి చాలా వైభవంగా చేస్తుంటారు.
నాలుగు చేస్తా.
ఈ రెండింటికి కూడా చాలా విశేషంగా ఏకాదశి రుద్రాభిషేకం, మహారుద్ర హోమం, మహామృత్యుంజయ హోమాన్ని మనం చేస్తున్నాము. రెండు సోమవారాలు కూడా ప్రత్యేకమైనటువంటి అభిషేకం, ప్రత్యేకమైనటువంటి హోమాన్ని మనం నిర్వహిస్తున్నాం.
ఆ రోజున ఆహా, ఎలా పాల్గొనాలండి ఇవి మేము చేయించుకోదలుచుకుంటే?
అంటే చాలామంది అక్కడికి ప్రత్యక్షంగా వచ్చేటువంటి వాళ్ళు కొంతమంది అయితే మేము అంత దూరం రాలేకపోతున్నాం, వివిధ అంటే వాళ్ళ పని ఒత్తిడి, వ్యాపారాలు, ఉద్యోగాల వ్యవస్థల్లో ఉండేటువంటి వాళ్ళు చాలామంది మేము రాలేకపోతున్నాం, మా మా వంతుగా మీరు చేయండి, మా గోత్రనామాలు నమోదు చేసుకొని అక్కడ చేయండి అంటే చాలామందికి మనం మన సంస్థకు సంబంధించినటువంటి ఫోన్ నెంబర్స్ ద్వారా సంప్రదించి అభిషేకంలో కావచ్చు, హోమంలో కావచ్చు నమోదు చేసుకొని చాలామంది పాల్గొంటున్నారమ్మా.
ఆ దూరం.
అంటే మనం ప్రత్యక్షంగా చేయలేకపోతే పరోక్షంగా ఆ యొక్క భగవద్ అనుగ్రహం అనేటువంటిది మనకు లభిస్తుంది, ఖచ్చితంగా లభిస్తుంది కదా.
భాగం అయితే చాలు.
ఎందుకంటే శివకేశవ ఆరాధన చేయాలి అని చెప్పడమే అన్ని చోట్ల వింటుంటాం, మనం చేసి చూపిస్తున్నాం ప్రత్యక్షంగా.
చేయటం.
ఇది చేసి ఇది ప్రాక్టికల్గా జరుగుతుంది, చాలా వైభవంగా ఉంటుంది అని చేసి చూపిస్తున్నాం. చాలా మంది చాలా ఇంప్రెస్ అయ్యారు. చాలా మంది పెద్దలు కూడా ఫస్ట్లో సాధారణంగా శివకేశవులు ఇద్దరిని పెట్టి ఒక దగ్గర ఆరాధన ఎలా కుదురుతుందా ఇలా అడిగే చాలా మంది అడిగారు. ఆ కార్యక్రమం జరుగుతున్నంతసేపు చాలా మంది పెద్దలు చాలా అద్భుతంగా చేస్తున్నావయ్యా నువ్వు, చాలా బ్రహ్మాండంగా ఉంది ఆశ్రమంలో అని చాలా చెప్పారు.
సంతోషం.
బాగా బాగుంది.
ఎలా అండి పాల్గొనాలంటే?
అంటే ఎవరైనా కానీ సాధారణంగా అభిషేకంలో పాల్గొనాలి, మేము అభిషేకంలో పాల్గొనాలి అనేటువంటి ఒక ఫోన్, జస్ట్ ఒక ఫోన్ కాల్ చేసి వాళ్ళ గోత్రనామాలు నమోదు చేసుకుంటే చాలమ్మా. ఖచ్చితంగా మనం ఈ యొక్క ప్రతిరోజు కూడా ప్రతిరోజు జరుగుతుంది. ఒకవేళ కార్తీక సోమవారాలు చేసుకోవాలనుకునేటువంటి వాళ్ళు కూడా ప్రత్యేకంగా ఫోన్ చేసి ముందు రోజు నమోదు చేసుకుంటే చేస్తారమ్మా.
ముందు రోజు జస్ట్ ఫోన్ చేస్తే చాలు. మీకు స్క్రీన్ మీద నెంబర్స్ ఇస్తానండి, ఒకసారి కాల్ చేయండి.
చాలు.
మీరు ప్రత్యక్షంగా మేము పాల్గొనాలనుకుంటున్నాం, వెళ్ళాలి అనుకునే వాళ్ళకి అడ్రస్ కూడా నేను మీకు స్క్రీన్ మీద అందిస్తాను. భద్రాచలంలో రాముల వారి సన్నిధికి వంద మీటర్ల దూరంలోనే ఉంటుంది ఆశ్రమం. చాలా మందికి తెలుసు. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరున్నా మా వాళ్ళకి ప్రత్యేకంగా అభిషేకం చేయించాలనుకుంటున్నామండి, వాళ్ళకి అడ్రస్ తెలియాలంటే కనుక మీరు ఒకసారి ఫోన్ చేయండి, ఇంకా క్లియర్గా అడ్రస్ కూడా చెప్తారు. దూర ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు మీ పేరు గోత్రాలు కూడా నమోదు చేయించుకోవచ్చు, నెంబర్ కూడా ప్రొవైడ్ చేస్తాం. అలాగే ఇక అమావాస్య కూడా చాలా విశేషంగా జరగబోతుందని విన్నాను.
అవునమ్మా. అంటే సాధారణంగా అమావాస్య అనేటువంటిది పర్వదినం. ఈ అమావాస్య పర్వదినంలో మనం కల్పవృక్ష నారసింహ స్వామి వారి సన్నిధిలో ప్రతి అమావాస్యకు అత్యంత విశేషంగా మహాలక్ష్మి హోమం చేస్తాం. అదేవిధంగా ఆయుష్య హోమం చేస్తాం.
సుదర్శన హోమం చేస్తాం. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చేటువంటి అమావాస్య ఆదివారంతో కూడా కలిసి ఉంది.
అమావాస్యకి ఓ
ఆదివారంతో కలిసి ఉండేటువంటి అమావాస్య అత్యంత శక్తివంతమైనటువంటిది అని చెప్తారు మనకి. అలాంటి ఎలాంటి అంటే మన జాతకంలో ఉండేటువంటి దోషాల ప్రభావం కావచ్చు, డబ్బులకు సంబంధించినటువంటి చాలా మంది ప్రస్తుతం సమాజంలో బాగా ఇబ్బంది పడేటువంటి అంశం ఏంటంటే ఆర్థిక స్థితి.
ఆర్థిక ఇబ్బందులు చాలా.
ఈ ఆర్థిక స్థితిలో ఖచ్చితమైనటువంటి మెరుగు అమావాస్య నాడు లక్ష్మీ ఆరాధన చేయడం అనేటువంటిది అద్భుతమైనటువంటి ఫలితం ఇస్తున్నాము. ఎందుకంటే గోశాలలో చేసేటువంటి హోమం మన జీవితాలను ఖచ్చితంగా మారుస్తుంది. అంటే మేము చాలా మంది చూస్తుంటాం, సాధారణంగా అమావాస్య మా దగ్గర హోమంలో వచ్చి లక్ష్మీ ఆరాధనలో కూర్చొని వెళ్ళినటువంటి వాళ్ళు చాలా రకాలుగా అంటే షాపుల్లో షాపులు లేనటువంటి వాళ్ళు పెట్టుకోవడానికి కావచ్చు, లేకపోతే ఆర్థికంగా వెనకబడినటువంటి వాళ్ళు, ఇవన్నిటిని మార్పుల్ని మేము ప్రత్యక్షంగా చూస్తున్నాం అమ్మ. ఇప్పుడు వచ్చేటువంటి అమావాస్య కార్తీక అమావాస్య ఆదివారంతో కూడా కలిసి ఉంది. మహారుద్ర హోమం చేస్తున్నాం, మహాలక్ష్మి హోమం చేస్తున్నాం, ఆయుష్ హోమం.
ఓ
ఏవైనా గండాలు ఉంటే ఆ గండాలు తొలగిపోవాలని. అంటే డబ్బు అనేటువంటిది సాధారణంగా మనం ఎంత కష్టపడు మనిషికి ఏమవుతుందంటే ఏదైనా ఒక మార్గం దొరికితే బాగుండు, లేదా ఎవరైనా చేయి అందిస్తే బాగుండు, ఇలా ఏదైనా ఒక భగవద్ అనుగ్రహం అనేటువంటిది మనకు దొరికితే బాగుండని.
ఎదురు చూస్తారు. అవును అవును.
అలాంటి వాళ్ళన్నిటికీ కూడా అలాంటి వాళ్ళన్నిటికీ కూడా ఏకైక పరిష్కారం ఈ ఆదివారం నాడు అమావాస్య నాడు మన సన్నిధిలో జరిగేటువంటి హోమం చాలా అద్భుతమైనటువంటి మార్పు ఇస్తుంది. కావాలంటే మనం ఈ అమావాస్య నుంచి గమనించుకోవచ్చు. ఈ హోమంలో మేము కూర్చున్నాం స్వామి, ఒక కొన్ని అమావాస్యల లోపల వీళ్ళు తేడాను ఖచ్చితంగా గమనించుకోవచ్చు. అంత అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
ఓ ఇటువంటి
సాధారణంగా గోశాలలో చిన్న పూజ చేస్తేనే అద్భుతమైన ఫలితం ఇస్తారంట.
అవును.
మరి సాక్షాత్తు భగవంతుడు ఇచ్చినటువంటి సాలగ్రామం, గోమాత, పరమశివుడు, ఇవాళందరూ కూడా ఉన్నారు. స్వయంభూ ఆంజనేయ స్వామి వారు, ఇన్ని సన్నిధిలో జరిగేటువంటిది ఇంకెంత అద్భుతమైనటువంటి ఫలితం ఇస్తున్నటువంటిది మనం ఊహించుకోవచ్చు ఖచ్చితంగా.
నిజం. అయితే ఆ అమావాస్యకి అమావాస్య కూడా ఈ విధంగానేనండి నమోదు చేయించుకోవాలి ఎవరన్నా.
ఎవరైనా ఎవరైనా ఫోన్ ద్వారా అంటే సాధారణంగా వచ్చేటువంటి వాళ్ళు అక్కడ ప్రత్యక్షంగా రావచ్చు, లేదు మేము రాలేకపోతున్నాం, ఖచ్చితంగా మనం నమోదు చేసుకుంటే ఖచ్చితంగా వాళ్ళ నక్షత్రం, గోత్రము, పేర్లన్నీ కూడా అందజేస్తే వాళ్ళ గోత్రనామాల్ని ప్రత్యేకంగా సంకల్పం చేసి హోమం చేస్తారు. మనం నృసింహ సేవా వాహినికి సంబంధించినటువంటి దాంట్లో లైవ్లో కూడా చూసుకోవచ్చు. ఆ రోజు జరిగేటువంటి హోమాన్ని కల్పవృక్ష నరసింహ స్వామి వారి యొక్క ఆశ్రమం లింక్ కూడా ఇస్తారు.
ఓ ఆహా లింక్ ఇస్తారండి.
ఆ జరిగేటువంటి హోమము, పూజా కార్యక్రమం అంతా కూడా వాళ్ళు ప్రత్యక్షంగా చూసుకోవచ్చు.
వీటికి ఎంత తీసుకుంటారండి అసలు?
చాలా సాధారణంగా అప్పుడు అభిషేకం అనేటువంటిది ఎక్కడ ఎక్కడ జరగనటువంటి సామాన్య మానవులు కూడా మేము పాల్గొనాలి.
అవునా?
ఒక ఐదు వందల పదహారు రూపాయలు కడితే చాలు, వాళ్ళకి అభిషేకం చేసేటువంటి కార్యక్రమాన్ని మనం చేస్తున్నాం. హోమం అనేటువంటిది కొంచెం ఎక్కువ, అంతే తప్ప సామాన్యంగా ఉండేటువంటి వాళ్ళు కూడా మనం పాల్గొనేటువంటి విధంగా చేస్తున్నాం.
అమావాస్య ఇదే విధంగా ఫోన్ చేసి వాళ్ళు నమోదు చేసుకోవచ్చు.
నమోదు చేసుకోవచ్చు, వచ్చేవాళ్ళు ప్రత్యక్షంగా రావచ్చు.
ఆ రోజున ఎప్పుడు ప్రారంభం అవుతుందంటే ఎన్నో తారీఖు వచ్చింది గురుగారు?
అంటే ప్రాత ఒకటో తారీఖు, డిసెంబర్ ఒకటో తారీఖు డిసెంబర్ ఒకటో తారీఖు అంటే ఇక్కడ సాధారణంగా అమావాస్య ప్రతిరోజు కూడా ఇప్పుడు కార్తీక మాసం అంతా కూడా ఉదయం సుప్రభాత సేవ, తెల్లవారుజామున ఐదు గంటలకు సుప్రభాత సేవ, ఏడు గంటలకు గోపూజ, అనంతరం శివకేశవులకి ఇద్దరికి కూడా అభిషేకం, తదనంతరం హోమం, పూర్ణాహుతి, ఇలా కార్యక్రమం అమ్మ.
ఒకటే. ఓకే.
మధ్యాహ్నం ఒంటి గంటకంతా పూర్తవుతుంది.
ఒంటి గంట కల్లా పూర్తయిపోయింది ఒకటో తారీఖు.
అక్కడే అన్నప్రసాదం తీసుకోవచ్చు, బయలుదేరచ్చు వాళ్ళు.
నిత్యం అన్నదానం ఉంటుంది కాబట్టి ఈ విధంగా.
అవునమ్మా,
సో మొత్తానికి ఇట్లా కార్తీక మాసంలో ప్రారంభం నుంచి ముగింపు వరకు కూడా విశేషమైన పూజలు ఏం చెప్తారు భక్తులకి ఒక మాట చివరిగా?
అవునమ్మా. ఖచ్చితంగా ఇది భద్రాద్రి దివ్యక్షేత్రంలో కల్పవృక్ష నారసింహస్వామి వారి సన్నిధిలో జరిగేటువంటి అద్భుతమైనటువంటి హోమం, అదేవిధంగా అద్భుతమైనటువంటి కార్యక్రమం. శివకేశవ ప్రియం అనేది సాధారణంగా మనం శివకేశవుల్ని ఆరాధిస్తే చాలా అద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది అని మనకు చెప్తారు. ఎక్కడ కూడా శివకేశవులు ఇద్దరిని కూడా ఏకకాలంలో ఆరాధించేటువంటి క్రమం ఉండదు. భద్రాద్రి దివ్యక్షేత్రంలో అకుంఠిత దీక్షతో జరిగేటువంటి ఈ యొక్క కార్తీక మాసంలో శివకేశవ ఆరాధనలో మీరు కూడా పాల్గొనండి. స్వామి యొక్క పరిపూర్ణ అనుగ్రహానికి పాత్రలు కావచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.
చక్కగా వివరి చక్కగా వివరించారండి. నమస్కారం.
నమస్కారం.
విన్నారు కదా, కార్తీక మాసంలో ఈ పదిహేను రోజులు మేము పూజ చేయించుకోలేకపోయామే, అభిషేకంలో పాల్గొనలేకపోయామే, అటు దామోదరుడికి ఇటు శివయ్యకి ఏకకాలంలో చేయించుకునే అవకాశాన్ని మిస్ అయ్యాం అనుకున్న వాళ్ళకి ఇది ఒక సదావకాశం అండి. ఇప్పటికన్నా మించిపోయింది లేదు, ఇంకా పదిహేను రోజుల పాటు సమయం ఉంది కార్తీక మాసంలో. మీ పేరు అలాగే మీ గోత్రంతో నమోదు చేయించుకుంటే మీ పేరు మీద అభిషేకాలు అనేవి జరుగుతాయి. అలాగే అమావాస్య రోజు డిసెంబర్ ఒకటవ తారీఖున విశేషమైన హోమాలు చేస్తున్నారు. ఎవరైతే ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో, ఇతరత్ర కొన్ని సమస్యలు మనం చెప్పుకోలేం, అది మనకు మాత్రమే తెలుసు, ఆ దైవానికే చెప్పుకోవాలనుకుంటాం. అది ఒక్క పూజ చేసో ఆయనకు ఒక నమస్కారం చేసుకునో మనం చెప్పుకుంటే ఖచ్చితంగా అవి నెరవేరుతాయి, మంచి ఫలితం ఉంటుంది హోమాల ద్వారా అని చెబుతూ ఉంటారు. ఆ హోమంలో పాల్గొనే అవకాశం కూడా ఉందండి. మీకు స్క్రీన్ మీద నెంబర్ అలాగే అడ్రస్ కూడా ఇస్తున్నాను, మీరు కాల్ చేసి వివరాలు నమోదు చేయించుకోండి. అలాగే మీరు వెళ్ళాలనుకుంటే డైరెక్ట్గా అక్కడికి వెళ్ళి ఆ హోమంలో పాల్గొనండి. ఇది వాళ్ళ వీడియో. నమస్కారం.